అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎస్ఎం ఇంజనీరింగ్ అంటే I mean engine carbon cleaning showroom open చేయడం జరిగింది. ఇక్కడ ధనలక్ష్మీపురంలో ముత్తుకూరు రోడ్లో. ఇక్కడ ఇది 103వ బ్రాంచ్ అండి. ఇది మొత్తం పాన్ 4 స్టేట్స్లో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఇంకోటి తమిళనాడు, ఈ 4 స్టేట్స్లో ఇది 103వ బ్రాంచు. నెల్లూరులో ఇది రెండోది. ఇది వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే, ఇప్పుడు జనరల్గా మనకు ఏది కార్లకైతే కానీ బైక్స్కి అయితే కానీ మనకు కార్బన్ ఎక్కువ చేరిపోయి పొగ బ్లాక్గా రావడం, అదేవిధంగా పొల్యూషన్ ఎక్కువ అయిపోవడం, ఇంజన్కి మైలేజ్ రాకుండా పోవడం, అదేవిధంగా మీకు సౌండ్ వైబ్రేషన్ వస్తుంది. కార్లో కూర్చుంటే అట్లా వైబ్రేషన్ ఉంటుంది. ఏమంటే ఫుల్ కార్బన్ చేరిపోయి ఉంటుంది. ఆ పిస్టన్స్లో కానీ ఇంజన్లో కానీ ఆ పొగ మొత్తం చేరిపోయి అంటే మేము వాడుతున్నాం కాబట్టి ఎక్కువగా వెహికల్ మొత్తం లోపల కార్బన్ చేరిపోయి అసలు డిస్టర్బెన్స్ కానీ సౌండ్ కానీ వైబ్రేషన్ అన్నీ వచ్చేస్తాయి. సో ఇది ఒక్కసారి ఈ కార్బన్ క్లీనింగ్ కానీ ఒకసారి చేసుకుంటే మీకు ఆ సౌండ్ లెస్ అయిపోద్ది, మీకు ఇంజన్ బోర్కి రావాల్సినంత అవసరం రాదు. ప్రతిసారి మీరు బోర్కి చేసుకుంటా ఉంటే ఇంజన్ లైఫ్ పోద్ది. కేవలం మీరు ప్రతి ఒక్కరు గమనించాల్సిందంటే బైక్ వాడేవాళ్ళు అంటే రెగ్యులర్గా చాలా చాలా కిలోమీటర్స్ తిరుగుతూ ఉంటారు. అదేవిధంగా రెంట్కి వెళ్ళే వెహికల్స్ అయితే కానీ కార్లు చాలా దూరం పోతుంటాయి. వాళ్ళు వచ్చేటప్పటికి ఆ ఇంజన్ అంతా మొత్తం కార్బన్ చేరిపోయి ఉంటుంది. అటువంటి విషయంలో మీరు తొందరపడి బోర్కి చేసుకోకుండా ఇది కార్బన్ క్లీనింగ్ చేసుకుంటే మీకు ఇంజన్ లైఫ్ ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ చేసుకున్నంత అనమాట, ఫుల్ మెయింటెనెన్స్ చేసుకున్నంత ఇంజన్ క్లీన్ అవుద్ది. దాంతోపాటు వీళ్ళు సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఎందుకంటే ఇది ఒక రికగ్నైజ్డ్ కంపెనీ. ఇది 103వ బ్రాంచ్ అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత క్వాలిటీ లేకపోతే వాళ్ళు ఎన్ని బ్రాంచ్లు ఓపెన్ చేసుకుంటా పోతారు. ఒకసారి నెల్లూరు ప్రజలందరూ గమనించి మీ ఒక వెహికల్లో ఒకవేళ సౌండ్ వస్తుందా, వైబ్రేషన్ ఉందా, ఇంతకుముందు మనకు ఉన్నప్పుడు చాలా స్మూత్గా ఉన్నింది, ఇప్పుడు ఎందుకని వైబ్రేషన్ ఉంది అని చాలామంది అంటే ఓల్డ్ అయిపోయిందిలే బండి అనుకుంటారు. అట్లా కాదు, ఒక్కసారి కార్బన్ క్లీనింగ్ అని చేసుకుంటే మీకు మొత్తం కొత్త వెహికల్ లాగా ఆ స్మూత్నెస్ అయితే కానీ ఆ మైలేజ్ అయితే కానీ లేకుంటే వృధాగా మీకు పెట్రోల్కి ఖర్చు అయిపోతాయి డబ్బులన్నీ. ఒకసారి ఈ ఎస్ఎం ఇంజన్ కార్బన్ క్లీనింగ్కి ఒకసారి వచ్చేయండి, ముత్తుకూరు రోడ్లో ధనలక్ష్మీపురం.